దయచేసి తీర్మానాలు చదివిన తర్వాత అందరూ స్టేజ్ దిగిపోవాలి. నేను కూడా స్టేజ్ దిగిపోతాను. స్టేజ్ దిగిపోయిన తర్వాత ఒకరికొకరు చేతులు పట్టుకుని మనం ఇవ్వాల్సిన నినాదాలు, మేమంతా ఐకమత్యంతో ఉంటాం. తర్వాత
అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్దాం.
ఈ వర్గీకరణ వ్యతిరేకత సమితి వర్ధిల్లాలి. వెంటనే కేంద్ర ప్రభుత్వం, సుప్రీంకోర్టు తమ తీర్పుని వెనక్కి తీసుకోవాలని చెప్పి నినాదాలు ఇద్దాం. ఇప్పుడు తీర్మానాలు నేను కొన్ని చదువుతాను. ఇది ఈ సభ అంతా ఆమోదిస్తున్నట్టుగానే నేను భావిస్తూ ఉన్నాను. ఈ తీర్మానాలు, రెజల్యూషన్స్, ఐకమత్యంగా ఉంటేనే దేన్నైనా సాధించగలుగుతాం. కాబట్టి మనందరం కూడా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిలోకి వచ్చి మన కుల సంఘాలని, మన మాల మహానాడులందరినీ కూడా దీన్ని బలపరుచుకుని అందరూ మాల మహానాడు అధ్యక్షులు కూడా అడహా కమిటీలో సభ్యులుగా ఉంటారు కాబట్టి వాటిని చేసి, అలాగే మహిళా అడహా కమిటీ, విద్యార్థి అడహా కమిటీని మరి ఏర్పాటు చేయడానికి ముందుకు రావాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఇంకొకటి, ఎంప్లాయీస్ తరఫున మరి ఈ యొక్క కమిటీని భరత్ భూషణ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందువల్లంటే భరత్ భూషణ్ గారు ఎంప్లాయీస్ తరఫున ప్రతినిధిగా ఇక్కడికి వచ్చి పాల్గొన్నారు. ఇక్కడ ఫైనాన్స్ మనకి ప్రాబ్లం కాబట్టి ఆ ఫైనాన్స్ అంతా కూడా ఎంప్లాయీస్ వాళ్ళే మనకు సహకరించే పరిస్థితులు మనకు ఉన్నాయి. అలాగే ఒక లీగల్ సెల్, న్యాయవాదులతో ఒక లీగల్ సెల్, మూడో పాయింట్. ఆ న్యాయవాదులతో లీగల్ సెల్ ఏర్పాటు చేసడానికి మన గుర్రం రామారావు గారు ఉన్నారు, అక్కడ విజయవాడలో నామాల వెంకటేశ్వరరావు ఉన్నాడు, అలాగే ఇక్కడ వడ్డీ నాగేశ్వరరావు గారు ఉన్నారు. మీరందరూ కలిపి ఈ రాష్ట్రంలోనే ప్రముఖ న్యాయవాదులు ఎవరున్నారో వాళ్ళతో కమిటీని ఏర్పాటు చేయమని మరి మేము కోరుకుంటున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే, ఈ లీగల్ కమిటీ, ఫైనాన్షియల్ కమిటీ ఉద్దేశం ఏంటంటే సుప్రీంకోర్టులో మన రివ్యూ పిటిషన్ వేయడానికి కావలసిన మన న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేయడం, అంతేకాకుండా అక్కడ లాయర్లతో మాట్లాడి అక్కడ రివ్యూ పిటిషన్ వేయడానికి. కాబట్టి అది నాలుగో పాయింట్. అలాగే పోరాట కమిటీ, పోరాట కమిటీలో రాష్ట్ర కమిటీలో మరి అలాగే ప్రతి జిల్లా నుంచి కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఈ ఇది ఆంధ్రాకి తెలంగాణకి వేరువేరుగా ఉంటాయి ఈ కమిటీలన్నీ. కాబట్టి పోరాట కమిటీలో కూడా అందరూ ఉంటారు. అలాగే తర్వాత ఇంకొకటి ఇంకొక రిజల్యూషన్ ఏంటంటే, ఈ రోజు నుంచి ప్రమాణం చేయండి, మీ ఎవరు కూడా మా జాతి సభ్యులను ఎవరిని కూడా ఏ రాజకీయ మీటింగ్కి వెళ్ళనివ్వని, మేము వెళ్ళమని ప్రమాణం చేస్తున్నాం. ఎవ్వరు కూడా ఎంత డబ్బులు ఇచ్చినా సరే మాల సోదరులు ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీల మీటింగ్ కూడా వెళ్ళడానికి వీల్లేదు. గుర్తుపెట్టుకోండి, అన్ని గ్రామాల్లోనూ ఇది ఇంప్లిమెంట్ జరగాలి. అలాగే మాల ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు మా ఉద్యమానికి సంఘీభావం ప్రకటించి తీరాలి. వాళ్ళు సమావేశం పెట్టుకుని ఈ ఉద్యమానికి సంఘీభావం ప్రకటించాలి. లేదంటే మాల ఎంపీల ఇళ్ళు ముట్టడించే కార్యక్రమం ఉంటుందని ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. ఇంకొక ముఖ్యమైన ప్రకటన చేయబోతున్నాను. ఇంకొక ముఖ్యమైన మీటింగ్ ఏంటంటే ఆగస్ట్ పదిహేనుని బ్లాక్ డేగా పాటించబోతున్నాం. అన్ని మాల అన్ని మాలపేటల్లోనూ కూడా బ్లాక్ జెండా ఎగరేద్దాం.
ఆగస్టు పదిహేను.
ఇప్పుడు మనందరం కూడా సంఘీభావంగా నించుంటాం. నేను కూడా ఎదుర్కొస్తాను. ఫోటోగ్రాఫర్లు అందరూ స్టేజ్ మీదకి వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.